హలో అండి, welcome to gramee naturals. మన gramee naturals LB Nagar store లో అద్భుతమైన ఆఫర్ స్టార్ట్ అవుతుందండి. ఈ మండే నుంచి 21st నుంచి స్టార్ట్ అవుతుంది. కొన్ని రోజులు ఈ ఆఫర్ ఉంటుందండి. అద్భుతమైన ఆఫర్ అండి. ఎందుకంటే మన కస్టమర్లు LB Nagar store లో చాలా మంది మనకి లింగంపల్లి స్టోర్ లో ఆఫర్ పెడితే చాలా మంది కామెంట్ చేశారు, మనకి LB Nagar store లో ఎప్పుడు ఆఫర్ పెట్టలేదు, ఒకసారి ఆఫర్ అక్కడ కూడా ఇవ్వండి అని చెప్పేసి. కాబట్టి దాదాపుగా 40 నుంచి 50 రకాల ఐటమ్స్ మీద మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. గానుగ నుండి తీసిన నూనెలు, అలాగే రోకలు దంచిన పొడులు, అలాగే రాళ్ళతో వేసిన పిండ్లు, వీటన్నిటి మీద ఆఫర్ ఉంది. అలాగే ఫ్రూట్స్ మీద కూడా మంచి ఆఫర్ ఉందండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీరు స్టోర్ కి విజిట్ చేస్తే అన్ని చెక్ చేయవచ్చు. మనకు చెక్క గానుగ తీసిన పల్లి నూనె 280 రూపాయలు లీటర్ మాత్రం అండి. అలాగే మనకి నువ్వుపప్పు నూనె లీటర్ 390 రూపీస్ మాత్రమేనండి. ఇది అంతా కూడా చెక్క గానుగతోటి మనం గ్రామీణ తయారు చేసింది. అలాగే పప్పుల మీద మన నాటు పల్లీలు, దేశవాళీ పల్లి అండి. అలాగే నాటు కందిపప్పు అన్పాలిష్ వెరైటీ, ప్రీమియం క్వాలిటీ. మీకు మార్కెట్లో వీటి ప్రైస్ చూస్తే 170 180 రూపీస్ కూడా ఉంది. నాటు మినపగుళ్ళు అన్పాలిష్ వెరైటీ, ఇవన్నీ కూడా కేవలం 115 రూపాయలు కేజీ లూజ్లో మనకి డ్రమ్స్ దొరుకుతాయండి. మీరు ఒకసారి లూజ్గా ట్రై చేస్తే దీని టేస్ట్ మీకు అర్థమవుతుంది. డ్రై ఫ్రూట్స్ కాజు వచ్చి మనకి హాఫ్ కిలో 450 రూపీస్. అలాగే బాదం కూడా హాఫ్ కిలో 400 రూపీస్ ఉందండి. కాజు కూడా మనం కాల్చి తీసిందండి, ఓల్డ్ ప్రాసెస్ ఇది, మనం బాయిలింగ్ కాదు. మీకు చాలా టేస్ట్ ఉంటుంది. మీకు మార్కెట్లో దీన్ని 1200-1300 రూపాయలు కూడా అమ్ముతున్నారు. జస్ట్ మనం 450 రూపీస్ హాఫ్ కిలో ఇస్తున్నాం. అలాగే ఇడ్లీ దోశ పిండి కేజీ వచ్చి 40 రూపీస్ మాత్రమే అండి. మీకు మార్కెట్లో 80 రూపీస్ 70 రూపీస్ అలా నడుస్తుంది. కేజీ 40 రూపీస్ మాత్రమే. అన్పాలిష్ మినపగుండ్లతో తయారు చేసింది, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే వడ బ్యాటర్ కూడా ఉంది, హాఫ్ కిలో 50 రూపీస్ మాత్రమే. అలాగే మీకు కొండ చీపురు అండి, మీకు మార్కెట్లో 200 వరకు కూడా ఉంది. అది మనం జస్ట్ 70 రూపీస్ మాత్రమే మన కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాప్ కూడా 90 రూపీస్ కే మనం ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా డోర్ మ్యాట్స్ అండి, ఒక ఈచ్ వన్ పీస్ 30 రూపీస్ మాత్రమే. మీకు మార్కెట్ లో దీన్ని 70-80 రూపీస్ కూడా ఉంది. మనం జస్ట్ 30 రూపీస్ మాత్రమే డోర్ మ్యాట్స్ ఇస్తాం. అలాగే చికెన్ పచ్చడి అండి, మీకు గానుగ తోటి మనం రోకలు దంచిన కారంతో తయారు చేసింది, హాఫ్ కిలో 300 రూపీస్ మాత్రమే, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే దీంతో పాటుగా గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, అలాగే నిమ్మకాయ పచ్చడి హాఫ్ కిలో 150 రూపీస్ మాత్రమే. అలాగే పిండి వంటలు అండి, అన్ని కూడా గాను నూనెతోటి తయారు చేస్తాం. అది రాళ్లతో విసిన సున్నుండలు అండి. మీకు పిల్లలకి ఇటువంటి ఫుడ్ పెడితే చాలా హెల్దీ ఫుడ్ అది. అది జస్ట్ హాఫ్ కిలో 190 రూపీస్ మాత్రమే. అలాగే జోవార్ రిబ్బన్ పకోడీ అంటే మన జొన్న పిండితోటి రిబ్బన్ పకోడీలా తయారు చేస్తాం. అది కూడా మీకు జస్ట్ పావు కిలో 90 రూపీస్ మాత్రమేనండి. అలాగే కారపూస, కారబూంది ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా జస్ట్ పావు కిలో 90 రూపీస్ మాత్రమే ఉన్నాయి. అలాగే ఖర్జూరం తోటి నువ్వులతోటి లడ్డు తయారు చేస్తామండి. అది జస్ట్ మనం బెల్లం కానీ ఏది కానీ లేకుండా ఓన్లీ ఖర్జూరం నువ్వుల లడ్డు పావు కిలో 90 రూపీస్ మాత్రమే. ఇది గాను నూనెతో తయారు చేసిందండి. అలాగే పిండ్లు కూడా రాళ్ళతో వేసిన పిండ్లతో చాలా హెల్దీ. ఇది మన మార్కెట్ లో దొరికేలాగా మనం జంక్ ఫుడ్ లాగా కాదండి ఇది. ఎందుకంటే మైదా కానీ రిఫైండ్ ఆయిల్స్ కానీ వాడి తయారు చేసిన ఐటమ్ కాదు కాబట్టి చాలా హెల్దీ. మీరు ఇది కూడా ట్రై చేయండి. అలాగే దాంతో పాటుగా రోకలు దంచిన రసం పొడి, రోకలు దంచిన సాంబార్ పొడి అద్భుతమైన టేస్ట్ వస్తుంది మీకు. natural గా మనం ఫ్లేవర్ అనేది రోకలు దంచినాం కాబట్టి మీరు రసం కానీ సాంబార్ కానీ చేసినప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ పొడులు కూడా మనకి 100 గ్రామ్స్ 40 రూపీస్ మాత్రమే. మీకు మార్కెట్ లో చూస్తే just 50 grams 30 grams box packing లో చేసి మీకు 70-80 రూపీస్ అమ్ముతున్నారు. మనం జస్ట్ 100 గ్రామ్స్ 40 రూపీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ పాలిష్ రైస్ గ్రామీణ natural చాలా ప్రత్యేకత అండి. 1 year old rice ఇది. మీకు లూజ్ లో 55 రూపీస్ కేజీ మాత్రమే దొరుకుతుంది HMT rice. అది కూడా మీరు రైస్ కూడా ట్రై చేయండి. అలాగే రాళ్లతో వేసిన పిండిలు అండి, గోధుమ పిండి మనం ఓన్లీ రాళ్లతో మాత్రమే తయారు చేస్తాం. కేజీ 50 రూపీస్ మాత్రమే. మీరు అది ఒకసారి టేస్ట్ చూస్తే మీరు మార్కెట్ లో ఏ పిండి కూడా మీకు తినాలనిపించదు, అంత టేస్ట్ ఉంటుంది. చాలా స్లో ఆర్పిఎం లో మనం తయారు చేస్తాం. ఆ పిండిలో ఉన్న పోషక విలువల్ని పాడవకుండా చాలా క్వాలిటీగా చేస్తున్నాం కాబట్టి మీరు అది కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా జెన్యున్గా కల్తీ లేని ఐటమ్స్ మీద మేము ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. అలాగే వీడియోని మీరు ఖచ్చితంగా మీరు LB Nagar కానీ మీకు సరౌండింగ్ లో ఉన్న మీ రిలేషన్ ఎవరైనా మీరు వీడియో చూసినట్లయితే మీరు వాళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయండి. ఈ ఆఫర్ అనేది వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. ఎందుకంటే మన మార్కెట్లో ఎక్స్పైర్ అయిపోయిన డేట్ల మీద లేకపోతే వేరే వేరే ఐటమ్స్ మీద, కూల్ డ్రింక్స్ లేకపోతే స్నాక్స్ ఇలాంటి ఐటమ్స్ మీద మనం ఆఫర్ పెట్టలేదండి. గానుగ నూనెలు అలాగే రోకలు దంచిన కారాలు మనం ఎప్పుడైతే హెల్తీ ఫుడ్ వాడాలనుకుంటున్నామో అటువంటి వాటి అన్నింటి మీద కూడా గ్రామీ నేచురల్స్ లో ఆఫర్ అనేది ఫస్ట్ టైం మనం LB Nagar లో పెడుతున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వీడియోని మట్టుకి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. మీరు వేరే ఊరు నుంచి కానీ ఎక్కడి నుంచి బయట ఊరు నుంచి కానీ మీరు వీడియో చూసినట్లయితే మీకు హైదరాబాద్ లో మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీరు అలా లైక్ చేసిన వీడియో మరింత కొంతమందికి యూట్యూబ్ ద్వారా వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ ఆఫర్ అనేది కొంతమంది అయినా వినియోగించుకుంటారు కాబట్టి thank you very much.